ఒక గంట సేపటి కింద కరీంనగర్కు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్చాల రాజేందర్రావు గారు, ఈ వెల్చాల రాజేందర్రావు గారు ఒక వీడియో పెట్టినారు వారి అఫీషియల్ అకౌంట్లో. అది ఓటమి భయంతో చేసినటువంటి వీడియో. రిజర్వేషన్లు రద్దు చేస్తామంటూ బండి సంజయ్ గారు మాట్లాడినారు అని చెప్పి, ఇందాకదేమో అమిత్ షా గారు మాట్లాడినటువంటి వీడియోను మార్ఫింగ్ చేసినారు. ఓ ఇది సంజయ్ గారు మాట్లాడిన మార్ఫింగ్.
రిజర్వేషన్ ఇస్తే విద్యాపరంగా ఇతర పరంగా రిజర్వేషన్ రద్దు చేస్తామని అమిత్ షా గారు అన్నట్టు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ రద్దు చేస్తారు. రిజర్వేషన్ ప్రక్రియ విషయంలో కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు చట్టం తీసుకొచ్చారు. గతంలో ఎస్సీ కేటగిరీకి సంబంధించి రిజర్వేషన్ ఇస్తే విద్యాపరంగా ఇతర పరంగా అవి ఫిలప్ కాకుంటే దాన్ని ఇతర వర్గాలకు ఇచ్చేటువంటి పద్ధతి ఉండే. లేదు, వాళ్లకు చెందాల్సిన రిజర్వేషన్లు వాళ్ళకే పక్కా చెందాల్సిందే అని చెప్పి అటల్ బిహారీ వాజ్పేయి గారు చట్టం తీసుకొచ్చినటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి. ఏ రోజు కూడా అంబేద్కర్ గారిని పూర్తిగా తీసుకొని మాకు అంబేద్కర్ వల్లనే ఈ రాజ్యాంగబద్ధమైన పదవులు వచ్చినాయి, మాకు మేము ప్రధానమంత్రులైనాం, మేము ఎంపీలైనామని చెప్పి ఏ రోజు కూడా పార్లమెంటు సాక్షిగా చెప్పుకోని పార్టీ భారతీయ జనతా పార్టీ. ఏ రోజు కూడా అంబేద్కర్ గారిని పూర్తిగా తీసుకొని మాకు అంబేద్కర్ వల్లనే ఈ రాజ్యాంగబద్ధమైన పదవులు వచ్చినాయి, మాకు మేము ప్రధానమంత్రులైనాం, మేము ఎంపీలైనామని చెప్పి ఏ రోజు కూడా పార్లమెంటు సాక్షిగా చెప్పుకోని పార్టీ కాంగ్రెస్ పార్టీ. రిజర్వేషన్ తీసుకొచ్చి రాజ్యాంగానికి తూట్లు కొట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. రిజర్వేషన్ ప్రక్రియ విషయంలో కూడా ఇది సామాజిక ఆరోగ్యానికి సంబంధించిన సమస్య. రిజర్వేషన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజల లోపల పూర్తిగా చెడు వాతావరణాన్ని కల్పించే ప్రయత్నం చేసింది. ఇది సామాజిక ఆరోగ్యానికి సంబంధించిన సమస్య.
ఇది పరిస్థితి. అంటే అమిత్ షా గారు రిజర్వేషన్లను పూర్తిగా ఎత్తేద్దామని చెప్పిండ్రు అని ఒక ఆడియో మీకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అక్కడ ఎవరితోటో మిమిక్రీ ఆర్టిస్టులతోటి ఆడియో చెప్పించి అది బండి సంజయ్ గారు మాట్లాడినట్టుగా యాడ్ చేసి పెట్టినారు. ఎవరితోటో అమిత్ షా గారు మాట్లాడిన దాన్ని ముందుది మధ్యలది ఒక సెంటెన్స్ కట్ చేసి దాన్ని అతకబెట్టి మొత్తం రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెప్పిండ్రని చెప్పి అదొక వీడియో చేసినారు. అంటే ఇవాళ వెల్చాల రాజేందర్ రావు గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మరి అది వారి కాంగ్రెస్ వారి అఫీషియల్ అకౌంట్. మరి దీని పట్ల కూడా కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తుంది? మరి ఎన్నికల కమిషన్కి రేపొద్దున ఖచ్చితంగా కంప్లైంట్ చేయబోతోంది భారతీయ జనతా పార్టీ. ఈ రెండు అంశాల విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తోంది అనేటువంటిది ప్రజలు గమనిస్తున్నారు. గతంలో కేసీఆర్ గారు పాత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటుండే ఎవరు రేవంత్ రెడ్డి గారిని, మా పార్టీ నాయకులు అంటే ఆ స్థాయిలో తిట్టలేరు కాబట్టి మేము మాటలు అంటలేము, కానీ రేవంత్ రెడ్డి గారిని బుడ్డర్ ఖాన్ అని. నిజంగా కూడా ఈ శాస్త్రాలన్నీ కూడా బుడ్డర్ ఖాన్ శాస్త్రలే చేస్తున్నాడు. ఒకసారి ముఖ్యమంత్రిగా అవకాశం వస్తే ఇక అది కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఈ షర్టు మీదకి వెళ్ళి ఆ షర్టుకు, ఆ షర్టు మీదకి వెళ్ళి ఈ షర్టు మీదకి దునుకుడే దానికి లక్ష్యం ఉంటుంది తప్ప, మరి కొబ్బరి చిప్ప దొరికింది దీన్ని ఏదైనా మంచిగా వాడదాం, నేను దీన్ని పది మందికి పెడదామనే ఆలోచన కోతికి ఎప్పుడు ఉండదు. ఆయంత చిప్పలు ముక్కలు చేసి మంది మంది నెత్తి మీద పడేస్తాయి అన్నట్టు. ఇవాళ ఈ బుడ్డర్ ఖాన్ కూడా గదే చేస్తున్నాడు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి పది సంవత్సరాల నుంచి అంబేద్కర్ గారి విషయంలో కానీ, రిజర్వేషన్ల అమలు విషయంలో కానీ, రిజర్వేషన్ల ప్రాతిపదికన అన్ని వర్గాలకు న్యాయం చేసేటువంటి అంశంలో కానీ పెద్దపీట వేస్తూ వచ్చింది. యాభై నాలుగేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఎన్నడన్నా అంబేద్కర్ గారి గురించి పార్లమెంటులో ఒక్కనాడు పొగిడి మాట్లాడినరా కాంగ్రెస్ పార్టీ నాయకులు? సమాధానం చెప్పాలి మాకు. అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఎన్నడన్నా పార్లమెంటు పరిసరాలల్లో పెట్టినరా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? సమాధానం చెప్పాలి. ఇవాళ పది సంవత్సరాలల్లో మేము అధికారంలోకి వస్తే అంబేద్కర్ గారి చిత్రపటాన్ని తీసుకుపోయి పార్లమెంట్ ఆవరణలో పెట్టినాం. భారతీయ జనతా పార్టీగా మేము గౌరవించినాం అంబేద్కర్ గారిని. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంకి మర్యాద ఇవ్వాలని చెప్పి ఇవాళ బీసీలకు ఇరవై ఏడు మందికి కేంద్ర మంత్రి పదవులను ఇచ్చినాం, ఎస్టీలకు ఎనిమిది మందికి కేంద్ర మంత్రి పదవులు ఇచ్చినాం, ఎస్సీలకు పన్నెండు మందికి కేంద్ర మంత్రి పదవులు ఇచ్చినాం, మహిళలకు పన్నెండు మందికి కేంద్ర మంత్రి పదవులు ఇచ్చినాం. ఎన్నడన్నా కాంగ్రెస్ పార్టీ ఈ రేషియోలో ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మహిళలకు కానీ అవకాశాలు ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ? చెప్పాలి. అంబేద్కర్ గారికి భారతరత్న ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అంబేద్కర్ గారు పార్లమెంటులో రిజర్వేషన్ల అంశం గురించి మాట్లాడితే బలవంతంగా ఆయనతోటి మంత్రివర్గంలో మంత్రివర్గానికి రాజీనామా చేయించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆయన మనసు నొచ్చుకొని హ్యూమిలియేషన్కు గురై అవమానించబడి మంత్రి పదవికి రాజీనామా చేసినందుకు పార్టీలకెళ్ళి బయటకు వచ్చి బయట నుంచి పోటీ చేస్తే ఎన్నికల్లో ఓడగొట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.